యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా గమనించండి. ఈరోజు మనం విజయవాడ వరద పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మరి చాలామంది సేవకులు, పెద్ద పెద్ద సేవకులు సైతం కూడా ఆ వరద ప్రాంతాలకు వెళ్ళి లోతు నీళ్లు దాదాపుగా గుండెల భాగం దాకా వచ్చినటువంటి నీళ్ళల్లో సహాయక చర్యలు చేపట్టారు. అందులో భాగంగా మన తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ నుంచి కూడా దైవజనుడు షాలేమన్న, అలాగే ఒక 40 మంది టీం అందరూ కూడా కలిసి దాదాపు నాలుగో రోజు అన్ని విషయాల్లో కూడా పేదలైనటువంటి వారికి, నిరాశ్రయులైనటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఆహారం లేనటువంటి వారికి ఆహారం, నీరు లేనటువంటి వారికి నీరు, కొంతమందికి దుప్పట్లు, కరెంటు లేనటువంటి ప్రదేశాల్లో కొవ్వొత్తి, క్యాండిల్స్, ఇలా జ్వరం వచ్చినటువంటి వారికి బ్రెడ్, పాలు, ఈ రకంగా 4 రోజుల నుంచి సహాయక చర్యలు చేపడుతూ ఉన్నాం. మనమే కాదు, ఇంకా అనేక మంది పెద్ద పెద్ద సేవకులు కూడా వారందరూ కూడా నీళ్ళల్లోకి వచ్చి వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది పాస్టర్స్ ఏం చేస్తున్నారంటే, వాళ్ళు చేయరు, చేసే వాళ్ళని చేయనీరు. సేవకులు వెళ్ళి ఈ విధంగా కష్టపడుతూ ఉంటే నీ కుడి చేత్తో ఇచ్చేది ఎడమ చేతికి తెలియకూడదు అనే మాటను పట్టుకొని రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఏమండి, ఇప్పుడు చేసే సహాయము ఇతరులకు తెలిస్తేనే కదా వాళ్ళు కూడా ప్రోత్సహించబడేది. బోర వధించొద్దన్నాడు, గొప్పల కోసం చేయకూడదు. ఆ ప్రజలకు సహాయం అందునట్లుగా ఇతరులకు ప్రోత్సాహకరంగా కొన్ని ఫొటోస్, వీడియోస్ కనబడుతూ ఉండొచ్చు. చాలామంది చెప్పే మాట ఏందో తెలుసా? అన్న, మేము ఈ వీడియో చూసి లేకపోతే ఈ సహాయక చర్యలు చూసి మేము కూడా ప్రోత్సహించబడ్డామని చెప్పేసి కొంతమంది వెళ్ళి వాళ్ళకి సహాయపడుతున్నారు. ఈ క్రమంలో చాలామంది ఏమండి, మహిమ ఎవరిదండి? ఈరోజు ఒక మాట కనుక నేను చెప్తాను. షాలేం రాజు అన్నను దేవుడు ఉన్నతమైన స్థలాల్లో కూర్చోబెట్టాడు. ఆ ఘనత దేవుడు ఇచ్చేశాడు. ప్రత్యేకంగా మళ్ళీ వెళ్ళి చూపించుకోవాల్సిన పని లేదు. ఆయన ఏం చూపించట్లేదు. యథార్థ హృదయంతో వెళ్ళి అనేక మందికి సహాయ చర్యలు చేపట్టి దగ్గరుండి లోతు నీళ్ళల్లో, మీకు తెలుసా, కొన్ని ప్రాంతాల్లో కరెంట్ ఇచ్చారు. ఒకవేళ ఎక్కడైనా షార్ట్ సర్క్యూట్ అయితే మొత్తం వెళ్ళినటువంటి టీం మొత్తం కూడా ఆ నీళ్ళల్లో ఉన్నటువంటి స్తంభాలు, కరెంటు స్తంభాలు, ఏ చిన్న ప్రమాదం జరిగినా మొత్తం కూడా చనిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. కానీ వాటిని లక్ష్య పెట్టకుండా లోతు నీళ్ళల్లోకి వెళ్ళి ఆ నీళ్ళల్లో దాదాపు ఎన్నో గంటలు ప్రయాణం చేస్తే బయటకు వచ్చిన తర్వాత కాళ్ళు మొద్దుబారిపోతున్నాయండి, అడుగులు బట్టల్లా. నీళ్ళలో నడవటం అంటే ఈ మాట్లాడే మూర్ఖులు ఉంటారు కదా, దొంగచాటుగా కమ్యూనిటీ పోస్టులు పెట్టుకొని పావలా చేసి రూపాయి బిల్డప్ ఇస్తారని చెప్పి రకరకాల కమ్యూనిటీ పోస్టులు పెట్టి మార్మికంగా మాట్లాడేటువంటి దుర్బీజులు, దుర్మార్గులు, పిల్లికి కూడా బిచ్చం పెట్టినటువంటి వారు, ఎడమ చేత్తో కాకిని దోలరు. ఈ కాకులు ఎడమ చేత్తో కాకిని దోలరు అంటే ఎంగిలి మెతుకులు వెళ్ళి పడతాయేమో, కాకి తినిద్దామో అని చెప్పేటువంటి దౌర్భాగ్యులు. వయసు పెరిగింది కానీ జ్ఞానం పెరగనటువంటి బుద్ధిహీనులు కొంతమంది ఉన్నారండి. నిజంగా వాళ్ళకి దేవుడు కన్నులు తెరవాల. యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారికి మనోనేత్రాన్ని గుడ్డితనం కలుగు చేసింది. కానీ నా సేవకులు గుడ్డివారని ఎస్ఐ గారు దేవుడు కూడా చెప్పాడు ఒక మాట. గుడ్డి అయినటువంటి సేవకులు ఈరోజు సమాజంలో మనకు కనబడుతున్నారండి. చేసేటువంటి పనులు విమర్శించే వాళ్ళు, వాళ్ళు చేయరు. ఆ వచ్చినటువంటి కానుకలు జేబులో వేసుకొని విచ్చలవిడిగా గడుపుతూ ఉంటారు. ఆ 10 మందో 20 మందిలో పెట్టుకుంటారు. వీళ్ళు చేసేటువంటి పనుల ద్వారా ఏంటంటే వాళ్ళు కూడా చీకొట్టి ఎదురే చీకొట్టి ఎదురుగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కనీసం ఆ పక్కనున్న వాళ్ళని ఆలోచించి బుద్ధి చెప్పాలి విశ్వాసులైనటువంటి వారు. అన్నా మీరు చేయట్లేదు కదా, చేసేవారిని మనం ప్రోత్సహించాలి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఆ పక్కన ఉండే వాళ్ళు నిజంగా మనసాక్షి కలిగిన వాళ్ళైతే ప్రశ్నించాల. ఈరోజు వీళ్ళు మేము భక్తులం, మేము భక్తి పరులం, మేము పరిశుద్ధులం, మేము అలా ఇలా అని చెప్పుకొని హడావుడి చేస్తున్నటువంటి ఈ సేవకులు కొంతమంది ఉన్నారు. ఎవరే మంచి పని చేసినా విమర్శ అన్నమాట, విమర్శ కోణంలో వచ్చి విమర్శిస్తూ ఉంటారు. ఇలాంటి వారికి బుద్ధి రావాలండి. వయసు పెరిగింది కానీ వాళ్ళకి బుద్ధి పెరగల, ఖచ్చితంగా బుద్ధి పెరగాలి. ఈరోజు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ని దేవుడు ఆశీర్వదించి, ఏమండి ఎవరో వచ్చితే చెప్తే కాదు, నేను నా ఆరంభపు దినాల్లో 2010 నుంచి నేను దైవ సేవకుడిని దగ్గరగా ఉండి చూస్తూ ఉన్నా. వాళ్ళ ఇంట్లో మనిషిని కాదు, లేకపోతే ఆయన ఏదో ఎంగిలి మెతుకులు వేస్తే ఎంగిలి మెతుకులు తిని బతికేటువంటి రకం కాదు. ఆయన మాకు క్రీస్తును పరిచయం చేశాడు, రక్షణ గురించి తెలియపరిచాడు, సువార్త పక్షాన ఎలా ఉండాలో తెలియపరిచాడు, ఎన్నో విలువైనటువంటి విషయాలు మాకు తెలియపరిచాడు, మమ్మల్ని ప్రోత్సహించాడు. ఈరోజు మేము వెళ్ళి 3 చోట్ల పరిచర్య చేస్తూ 3 చోట్ల ఉజ్జీవకరంగా దేవుడు పరిచర్య జరిగిస్తూ ఉన్నాడు. ఈ మాట్లాడేటువంటి మాటలు దుర్బీజులు, కనికరం లేనటువంటి పరిసయ్యుల కంటే మించిపోయిన వాళ్ళు వీళ్ళు మాట్లాడుతూ ఉంటారండి. నిజంగా దైవజనుడు మాకు చేపలు పట్టివ్వాల, చేపలను ఎలా పట్టుకోవాలో చూపించాడు. ఆయన దగ్గర నేర్చుకున్నటువంటి అనుభవాల మూలంగా అనేక ప్రాంతాలకు వెళ్ళి సేవా పరిచర్య జరిగిస్తున్నాం. అనేక ఆత్మలు కట్టబడుతున్నాయి, త్రాగుబోతులు మారుతున్నారు, వ్యభిచారులు మారుతున్నారు, భయంకరమైన వ్యక్తులు మార్చబడుతున్నారు. నిజంగా దైవజనుడు చూపించినటువంటి మాదిరి, ప్రేమ, ఇతరుల పట్ల ఆసక్తి, ఇవన్నీ కూడా మమ్మల్ని సేవకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. ఈరోజు ఆ దుర్బీజులు మాట్లాడే మాటలు మా చెవిన పడినప్పుడు మాకు బాధ కలిగి మేము స్పందిస్తున్నాం. షాలేమన్న కూడా మీరు స్పందించండి, మీరు మాట్లాడండి అని ఎప్పుడు మాకు చెప్పాల.
చెప్పింది ఒకటే, అసత్య బోధ అయితే ఖచ్చితంగా ఖండించండి, అసత్య బోధ అయితే ఖండించమని దైవజనుడు చెప్పాడు. అంతేగాని వ్యక్తిగత విమర్శలు చేయొద్దని చెప్పాడు. ఈరోజు మేము యథార్థంగా దేవుని పని చేసుకుంటూ వెళ్తుంటే కొంతమంది మూక, భ్రష్ట మూక, సాతాను మూక, వాళ్ళు దైవ సేవకులు అని చెప్పుకున్నటువంటి యెజబేలులు కొంతమంది బయలుదేరారు. ఖచ్చితంగా ఇలాంటి మూర్ఖులకి బుద్ధి చెప్పాల్సింది. ఈరోజు కనుక మనం గమనించినట్లయితే లోతు నీళ్ళల్లో వెళ్ళి ఆహారం పంపిణీ చేసి అక్కడికి వెళ్తే అర్థమైందండి వీళ్ళకి. ఇంట్లో కూర్చొని మీటింగులు పెడితే వాళ్ళని వీళ్ళని విమర్శిస్తే అయిద్దా? అక్కడికి వెళ్ళి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు, అన్యులు సైతం కూడా సాక్ష్యం ఇస్తున్నారండి. అన్యులు సైతం కూడా సాక్ష్యం ఇస్తున్నారు. నిజంగా యేసయ్య మిమ్మల్ని పంపాడయ్యా, మేము దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్న కనీసం వాటర్ బాటిల్ లేక ఇబ్బంది పడుతున్నారండి. లోతు నీళ్ళల్లో చుట్టూ నీళ్ళే ఉన్నాయి, కానీ త్రాగటానికి నీరు లేదు. కొంతమంది దుప్పట్లు లేక బాధపడే వాళ్ళు దుప్పట్లు పంపిణీ చేసి, ఇదంతా ఎందుకు? ఇది చేయకపోతే ఎవరన్నా అడుగుతారా వచ్చి? ఎప్పుడు కూడా లగ్జరీగా బ్రతకాలని, లగ్జరీగా సేవ చేయాలని ఎప్పుడు చెప్పి దైవజనుడు అనుకోలే. తనకున్న వంతులో సేవకులను సిద్ధపాటు చేస్తున్నాడు, సేవకులకు తోడ్పాటు అందిస్తున్నాడు, వృద్ధులను పోషిస్తున్నాడు, అనేక మంది మీద కనికరం చూపుతూ ఆహారం పెడుతున్నాడు. పరిచారకుల విషయంలో కూడా ఆహారం లేకపోతే వచ్చి మందిరంలో గడపండి, విజయవాడ ప్రాంతంలో ఒకవేళ నివసించడానికి వీలు లేకపోతే వచ్చి ముందు మందిరంలో సేద తీరండి అని చెప్పి ఎన్నో విలువైనటువంటి విషయాలు తెలియపరుస్తుంటే ఈరోజు ఈ మూర్ఖులకి ఆ మాటలు కనబడవు. వీళ్ళు ఎత్తుక్కునేదంతా కూడా ఏ విధంగానైనా విమర్శించాలి అనేటువంటి నీచ బుద్ధి అనమాట. ఇది దురాత్మ ప్రేరేపిస్తే మాట్లాడటం తప్పితే వాళ్ళు నిజంగా దైవ ప్రేరణ కాదండి. దురాత్మే వాళ్ళని ప్రేరేపించి ఈ సహాయ చర్యలు కూడా అందకూడదు. కొంతమంది అసలు చేయరు, వాళ్ళు చేయరు, చేసే వాళ్ళని ప్రోత్సహించరు. ఏమనాలండి వీళ్ళందరినీ కూడా? కాబట్టి ఈ విషయాలు గమనించండి. కమ్యూనిటీ పోస్టులు పెట్టుకుంటారు కొంతమంది. దయచేసి ఆ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులైన సేవకులకు బుద్ధి చెప్పండి కాస్త. అన్నా మనం ఎడి చేయట్లేదు, మనం వచ్చిందంతా విశ్వాసులు ఇచ్చిందంతా కూడా జేబులు వేసుకొని తిరుగుతున్నారు, చేసే వాళ్ళని ఎందుకన్నా విమర్శించడం అని సంఘమైనా ప్రశ్నించాలి అలాంటి వాళ్ళని. నిజంగా ఎంతోమంది అండి కార్పొరేట్ పాస్టర్ల మీద పడి ఏడ్చే వాళ్ళంతా కూడా మరి ఈ సహాయ చర్యలు వాళ్ళు కనబడవా? వాళ్ళు చూడండి, పరిచారకులను పంపించవచ్చు, కానీ వాళ్ళే వచ్చి లోతు నీళ్ళల్లో తిరిగి ఎంతోమంది దైవజనులు ప్రయాసపడుతున్నారు. అలాంటి వారిని విమర్శిస్తారా? మీరు అసలు సేవకులేనా? బుద్ధి ఉందా? జ్ఞానం ఉందా? దైవ సంబంధులా మీరు? పరిసయ్యులకు తెగ సంబంధించిన వాళ్ళు కాదు మీరు.
బుద్ధులు మార్చుకోవాలండి. ఏ రోజైనా మీ పేరు పెట్టి షాలేంరాజు గారు ప్రశ్నించారా, మాట్లాడారా? బోధనలు ఖండిస్తాడు తప్పితే వ్యక్తిగతంగా ఎవరిని కూడా విమర్శించలేదు. కానీ ఈరోజు వీళ్ళు మాట్లాడేటువంటి మాటలండి, ఆయన మాకేం వేలకు వేలు ఇచ్చేసి పోస్టులు పెట్టుండి, అది చేయండి, ఇచ్చేయండి, లేకపోతే మీరు ఇలా ఉండండి అని చెప్పేసి మమ్మల్ని అలా పెంచాల. సేవను నేర్పాడు, సేవకత్వాన్ని నేర్పాడు, ఇతరులను ఎలా ఆదరించాలో ప్రేమించాలో నేర్పించాడు, సంఘాలను కట్టడం నేర్పించాడు. ఈరోజు సంఘం ద్వారా మేము పోషించబడుతున్నాం. మేము చేసేది కూడా మా సంఘాల ద్వారా కూడా అనేక మందికి తోడ్పాటును అందిస్తున్నాం. దైవజనుడు ఏ కొలతలు అయితే చెప్పాడో ఆ కొలతల ప్రకారం మేము నడుస్తున్నాం. అంతేగాని నోరు ఉంది కదా అని అది నోరా తాటి మట్ట డ్రైనేజీనా? ఏం మాట్లాడుతున్నాం అర్థమవుతుందా? అందరిని అంటలేదండి, ఇలా విమర్శించే సేవకులకే ఇది. సత్య సంబంధులైన సేవకులు ఉన్నారు. నిజంగా మీ అందరికీ నా పాదాభివందనం. సత్యంగా బ్రతికే వాళ్ళు, న్యాయంగా బ్రతికే వాళ్ళు ఉన్నారు. నిజంగా వాళ్ళని అవసరమైతే కాళ్ళు కడగచ్చు కూడా. ఈ విమర్శ కోణంలో మాట్లాడుతూ కార్పొరేట్ పోస్టర్లు అని చెప్పేసి పోస్టులు పెట్టుకుంటూ ఏమంటే వాళ్ళు చేస్తున్నారు, కనబట్టలేదా? కళ్ళకి ఏమైనా చత్వారం వచ్చిందా? కళ్ళు బైర్లు గమ్మినాయి. ఎంతోమంది వచ్చి చేస్తున్నారు, సేవ చేస్తున్నారు. వాళ్ళ మీద పడి ఏడవటం కాదు, నువ్వు ఎదగలేక, నువ్వు న్యాయం చేయలేక వచ్చిందంతా తింటూ విశ్వాసం పట్టించుకోకుండా ఉంటే నీ సేవ వృద్ధి అయింది. విమర్శించే వాళ్ళు జాగ్రత్తగా భయంతో ఉండండి కాస్త. నేను పెట్టేటువంటి పోస్టు నిజంగా ఇది ఇతరులకు ఆత్మీయంగా ఉంటుందా, మేలుకరంగా ఉంటుందా, రక్షణకరంగా ఉంటుందా, శ్రేష్టంగా ఉంటుందా అని ఆలోచించి పోస్టులు పెట్టుకోవాలా. ఈ పోస్ట్ నువ్వు ఎందుకు పెడుతున్నావు నన్ను అనొచ్చు. నేను న్యాయ సంబంధమైన సేవకుల పక్షాన్ని నిలిచా, దుర్బోధకుల పక్కన నిలవల, సత్య సంబంధమైన సేవకుల పక్షాన్ని నిలిచా. వచ్చేటువంటి విషయం ఇప్పుడు సేవ జరుగుతుంది, యథార్థంగా వచ్చింది వచ్చినట్టు పేదలకు ఖర్చు చేస్తున్నాడు. నేను సాక్ష్యం ఇస్తా, 2010 నుంచి 2009 నుంచి కూడా వెంబడిస్తున్నా. 2010లో నేను రక్షణ పొందా. ఈ రోజు వరకు దైవ సేవకుడిని వెంబడిస్తూ ఆయన చేస్తున్నటువంటి చర్యలన్నీ కూడా ఇతరులకు తోడ్పాటు ఇచ్చే విషయంలో కానీ అన్ని విషయాలు నేను చూస్తున్నా. దయచేసి గమనించండి. ఎవరైనా విమర్శించాలనుకుంటే ఖచ్చితంగా మీరు దేవుడు చెప్పిన పనినే విమర్శిస్తున్నారు, ఆ ప్రేమనే విమర్శిస్తున్నారు. కాబట్టి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మార్పు చెందుతారని కేవలం విమర్శించే సేవకులకే ఈ పోస్టు. కడుపులో కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని కుళ్ళు పెరిగిందనుకో ఎముకలకు కుళ్ళు పట్టిద్దండి, కుళ్ళుతో చచ్చిపోతారు ఇక. కనుక ఈ కుళ్ళుకునే పాస్టర్లకు మాత్రమే ఈ పోస్టు, సత్య సంబంధులకు కాదండి. కుళ్ళుకునే పాస్టర్లకు మాత్రమే ఈ పోస్టు. బాగా ఆలోచించండి.
ఈ మాటలు వింటున్న మీరు మార్పు చెందండి. ప్రభు పాదాలు పట్టుకుని కన్నీరు విడవండి. అయ్యా, ఇప్పటి వరకు సత్య సంబంధాలు విమర్శించాను, నన్ను క్షమించయ్యా అని చెప్పి యేసయ్య పాదాలు పట్టుకుని నిన్ను కూడా క్షమిస్తాడు. నిన్ను కూడా దేవుడు దీవిస్తాడు. నిన్ను కూడా ఉన్నతమైన స్థలాల్లో దేవుడు ఎక్కిస్తాడు. నీ పరిచర్యను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. పశ్చాత్తాపం తెచ్చుకొని మారు మనసు పొందండి. ఈ మాటలు ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నా, కొంచెం గట్టిగా కూడా హెచ్చరికగా కూడా తెలియపరుస్తున్నా. మీరు పెట్టేటువంటి కామెంటు అసలు న్యాయమైందా కాదా అని చెప్పి ఆలోచించండి. మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు. విశ్వాసులు, ముఖ్యంగా ఇవి చూస్తున్న విశ్వాసులు ఇలాంటి వారి మాటలు విని ఏమండి విశ్వాస భ్రష్టులు కావద్దు. కాబట్టి ఈ విషయం అందరికీ షేర్ చేయండి, తెలియపరచండి. కేవలం విమర్శించే వారికే ఈ వీడియోలు షేర్ చేయండి. అందరికీ వందనాలు. Praise Lord.